ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, నిరుద్యోగులకు బిగ్ అలర్ట్, డిఎస్సి నోటిఫికేషన్ రద్దు. రెండు వేల ఇరవై నాలుగు ap అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెగా డిఎస్సిని విడుదల చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో గత ప్రభుత్వం ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఆరు వేల వంద పోస్టులకు వేసిన డిఎస్సి నోటిఫికేషన్ను తాజా ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు వైసీపీ ప్రభుత్వం జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేస్తున్నట్టు కూటమి ప్రభుత్వం రెండు వందల యాభై ఆరు జీవోను విడుదల చేసింది. ఎన్నికల్లో నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం cm Chandra Babu Naidu తన మొదటి సంతకం మెగా డిఎస్సి ఫైలుపై పెట్టగా నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలోనే రెండు మూడు రోజుల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. కాగా ఎన్నికల్లో విజయ అనంతరం మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారితో cm, difyuti cm ఆధ్వర్యంలో మొదటి కేబినెట్ భేటీలో మెగా డిఎస్సికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరిన్ని తాజా వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.